మనకు కలిగే దర్శనాలు, కలలు ఇవన్నీ కూడా దేవుని దగ్గర నుండి మాత్రమే కాదు, సాతానుగాడు ఇస్తాడు. మన ఊహను బట్టి కూడా కొన్ని కలుగుతాయి. మీరు దేవునితో ఒంటరిగా ఎక్కువ సమయం గడిపే కొద్దీ ఆయన మీతో మాట్లాడతారు. ఆయన ఎలా మాట్లాడతారు అంటే దర్శనాల ద్వారా మాట్లాడతారు, కలల ద్వారా మాట్లాడతారు, మెల్లని స్వరము ద్వారా కూడా మాట్లాడతారు. లోకంలో ఎక్కువగా ఎవరైతే లోకంతో స్నేహం చేస్తూ లోకంలో తిరుగుతారో వారితో సాతానుగాడు మాట్లాడతాడు. వాడు కూడా దర్శనాలు ఇస్తాడు, కలలు కూడా ఇస్తాడు. గుర్తుపట్టాలి, మనకు వచ్చే దర్శనాలు, కలలు ఎలా వస్తున్నాయి అవి మనం గుర్తుపెట్టినప్పుడు అవి దేవుని దగ్గర నుండి వచ్చినాయా, సాతాను దగ్గర నుండి వచ్చినాయా మనకు అర్థమైపోయింది. ఆయన మీ హృదయంలో ఉంచే స్వరాన్ని కానీ, మీకు ఇచ్చే దర్శనాలు లేదా కలలు కానీ ఎలా గుర్తించాలో కూడా ఆయన మీకు నేర్పిస్తాడు. దేవుని దగ్గర నుండి మీకు ఒకవేళ దర్శనం కానీ, కల కానీ, ఆయన మెల్లని స్వరం కానీ మీరు వింటున్నారు అంటే అవి ఎలా గుర్తించాలో కూడా ఆయన మీకు నేర్పిస్తాడు. సాతానుగాడు అవేం నేర్పించడు. అర్థమవుతుందా? దయచేసి గమనించాలి. తరచుగా మనకి రెండు వ్యత్యాసాలు కనిపిస్తూ ఉంటాయి. ఏంటంటే కళ అంటున్నారు, దర్శనం అంటున్నారు. అసలు ఈ రెండింటికి యొక్క భావం ఏంటి? ఈ రెండు ఒకటేనా లేదా వేరువేరా అనే ఆలోచన కూడా మనకు వస్తూ ఉంటుంది. చూడండి, దేవుడు తన ప్రత్యక్షతలను కనపరచడం కోసం మనకి కొన్నిసార్లు కలలు ఇస్తాడు, దర్శనాలు కూడా ఇస్తాడు. ఈ రెండింటిలో కూడా ప్రభు యొక్క ప్రత్యక్షతను మనం చూడగలుగుతాం. అయితే ప్రధానమైన తేడా ఏంటంటే, కలలు మనం నిద్రపోతున్నప్పుడు వస్తాయి లేదా గాఢ నిద్ర కలిగినప్పుడు వస్తాయి. రెండవది, దర్శనాలు మనం మేల్కొని ఉన్నప్పుడు సంభవిస్తాయి. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 4వ వచనంలో బిలాము పరవశుడై కన్నులు తెరిచి, అంటే పుట్నోట్లో ఒక మాట ఉంటుందండి, కన్నులు మూసి అని ఉంటుంది. అంటే మనం అర్థం చేసుకోవాలి, బాహ్య నేత్రాలు మోయబడిన వాడై మనోనేత్రములు తెరవబడిన వాడై తాను దేవుని యొక్క దర్శనాన్ని చూస్తున్నాడు. దేవుని యొక్క దర్శనాలు మనకు ఎలా కలుగుతాయి అంటే, మన బాహ్య నేత్రాలు మోయబడి అంతరంగమందు లేదా మనోనేత్రాలు తెరవబడినప్పుడు మనం మేల్కొనే ఉంటాము, కానీ మనకు దర్శనం కనపడతా ఉంటుంది. ఇది దర్శనం. కళ అంటే మనం నిద్రపోతూ ఉంటాం. గాఢ నిద్ర కలిగినప్పుడు ఆయన మనకు కలలు చూపిస్తాడు. దేవుడు దర్శనములను కలలను విడివిడిగా ఎందుకు ఇస్తాడు? ఇది మనకు తలెత్తే రెండో ప్రశ్న. అర్థమవుతుందా? ఇప్పుడు వరకు మీరు ఏమిన్నారు? కలలు దర్శనాల మధ్య వ్యత్యాసం విన్నారు కదా. అయితే రెండవ వ్యత్యాసం ఏంటంటే, దేవుడు దర్శనములను కలలను విడివిడిగా ఎందుకు ఇస్తాడు?
ఎందుకంటే దర్శనం యొక్క ముఖ్య ఉద్దేశం వేరు, కల యొక్క ముఖ్య ఉద్దేశం వేరు. మొదటిగా దర్శనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుడు తనను తాను కనపరుచుకోవటం కొరకు నీకు దర్శనాన్ని ఇస్తాడు. రెండవది, తన మహిమను వెల్లడి చేయడానికి ఆయన దర్శనాలను ఇస్తాడు. దర్శనంలో మనం స్పష్టంగా చూడగలుగుతాము, ఆయన యొక్క ముఖ దర్శనాన్ని చూడగలుగుతాము. అంతే తప్ప ఏ మానవుడు కూడా ఆయన డైరెక్ట్గా చూడలేరు. మోషే గారు కూడా దర్శనంలోనే ముఖాముఖిగా ఆయన చూసినట్లుగా ఉంటుంది. అంతేగాని ఆయన ఎదురుగా నిలబెట్టి చూడటానికి ఏ మానవుడికి శక్తి చాలదు. ఎందుకంటే ఆయన ఎవరూ సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగిన వాడు. అర్థమవుతున్నాయా? దయచేసి గమనించాలి. దేవుని యొక్క శక్తిని మనం చూడలేము. అందుకే ఆయన మహిమను తగ్గించుకొని దర్శనం ద్వారా మనకి ఆయనను తనను తాను కనపరుచుకుంటాడు. తన శక్తిని, తన బలాన్ని, తన మహిమను దర్శనాల ద్వారా వెల్లడి చేస్తాడు. మరి కలల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ప్రణాళికను వెల్లడి చేయడం కొరకు మనకి కలలు ఇస్తాడు. లేదా ఆత్మ యొక్క నిర్దేశత సంభాషణను ప్రారంభించడానికి మనకి కలలు ఇస్తాడు. ఆత్మ ద్వారా మీతో మాట్లాడాలనుకున్నప్పుడు ఆయన కలలు ఇస్తాడు. మూడవది, రాబోయే ఇబ్బందుల గురించి హెచ్చరించడానికి కలలిస్తాడు. నాలుగవది, ప్రవచనాత్మక ప్రత్యక్షతలను స్థాపించడానికి నీకు కలలిస్తాడు. పూర్వకాలంలో యుద్ధాలకి సంబంధించి వ్యూహాలు తెలియజేయడం కొరకు దేవుడు వారికి కలలిచ్చేవాడు. అర్థమవుతుందా? వీరందరికీ కలల ద్వారా యుద్ధ వ్యూహాలు తెలియజేసేవాడు. అవి కలలు. అందుకే దేవుడు తన మహిమను వెల్లడి చేయడానికేమో దర్శనాలు ఇచ్చాడు, ప్రణాళికల కొరకేమో కలలు ఇచ్చాడు. దర్శనాలైతే సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 28వ వచనంలో, తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచింతురు, అదేవిధంగా మీ ముసలివారు కలలు కందురు, ముఖ్యంగా మీ యవనస్తులు దర్శనములు చూతురు. మనకొచ్చే ప్రతి దర్శనము, ప్రతి కల దేవుని దగ్గర నుండి మాత్రమే కాదు, సాతాను దగ్గర నుండి కూడా వస్తాయి. అందుకోసమే మీకు కలిగే ప్రతి దర్శనము ఇది దేవుని దగ్గర నుండి వచ్చిందా లేదా అని బైబిల్లో సరిపోల్చుకోవాలి. మీరు పదే పదే ఏ విషయం గురించి అయితే ఆలోచిస్తారో ఆ విషయాలు రాత్రిపూట మీరు పండుకున్నప్పుడు మీకు అవి ఊహగా కలలో వస్తాయి. అవి కూడా మీరు గుర్తుపట్టాలి. అవి కూడా దేవుని దగ్గర నుంచి వచ్చినాయి అని ఆపోహపడకూడదు. నేడు యవనస్తులు ఎక్కువ మంది ఇలాంటి దర్శనాలను చూసి ఆ దర్శనం దేవుని దగ్గర నుండి వచ్చిందా లేదా అని సరిపోల్చుకోకుండా రాంగ్ స్టెప్ వేసి కెరియర్ను పాడు చేసుకుంటున్నారు.
నీకు దర్శనం వచ్చింది, కలలు వచ్చాయి, దేవుని స్వరాన్ని విన్నావు. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ప్రార్థన చేయాలి. అంతేగాని సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరిని పడితే వారిని అడిగి వాళ్ళు చెప్పే అర్థాలను పట్టుకొని ఇది కరెక్ట్, వీరు కొంచెం ఆత్మీయతలో విశ్వాసంలో బాగున్నారు కాబట్టి వీళ్ళు చెప్పేది కరెక్ట్ అని చెప్పేసి రాంగ్ స్టెప్ వేసావా, సాతానుగాడు వారిని కూడా వాడుకుంటాడు. దయచేసి గమనించాలి. నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేయటం కోసం, నీ ఆత్మీయ జీవితాన్ని వాడు దొంగిలించడం కోసం కొన్ని దర్శనాలు, కలలు మాత్రమే కాకుండా వాడు మీకు రాంగ్ అర్థాలు చెప్పేసి రాంగ్ స్టెప్ వేసేలాగా కూడా చేస్తాడు. దయచేసి గమనించాలి. అందుకొరకే యవనస్తుడిగా, యవనస్తురాలుగా నీకు దర్శనం కలిగిందా, జాగ్రత్త. bible సెలవిస్తుంది యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 32వ వచనం చివరి భాగంలో, మీరు ప్రార్థన చేయాలి, మీరు కనిపెట్టుకుని ఉండాలి. వాళ్ళెవరో ప్రార్థన చేయండి, వాళ్ళెవరినో ఉపవాసం ఉండండి అంటే కుదరదు. నీకు కలిగిన దర్శనం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, నీకు వచ్చిన కల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. అంతేగాని వాళ్ళకి వీళ్ళకి చెప్పకూడదు. నువ్వు కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి. యోవేలు గారు అదే చెప్తున్నాడు, మీరు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే కలను చెప్తాడు, కలభావం కూడా చెప్తాడు, దర్శనం చెప్తాడు, దర్శన భావాలు కూడా చెప్తాడు. మన జీవితంలో దేవుడు క్రొత్త దర్శనాలు మనకిస్తే ఆ క్రొత్త దర్శనం పొందుకున్న వ్యక్తిలో నూతనమైన అనుభవం కలుగుతుంది. ఇది మొదటి పాయింట్. నూతనమైన అనుభవం నీకు కలగలేదా? ఖచ్చితంగా అది సాతానుగాడు ఇచ్చిందే. నూతనమైన అనుభవంలోకి నువ్వు వెళ్తావు. అయితే మనకు తరచుగా కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. ఇది నిజంగా దేవుడి దగ్గర నుండి వచ్చిందా, సాతానుగాడు ఇచ్చిందా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతాయి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, నా గురించే చెప్తాను. నేను ఒక గొప్ప శ్రమల కాలంలో, నేను ఒక గొప్ప శ్రమల ద్వారా వాటి మార్గం ద్వారా వెళ్తా ఉన్నాను. నేను చాలామంది పెద్దలను కలిశాను, కొంతమంది ప్రభుత్వ అధికారులను కూడా కలిశాను. వారు చుట్టూ తిరుగుతున్న రోజుల్లో ఒకరోజు నేను ఒక జిల్లా అధికారి ఆఫీసు ముందు కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. అప్పుడు వర్షం పడతా ఉంది. ఒక్కనే అలా జలజల కన్నీళ్లు రాల్చుకుంటూ ఏడుస్తూ అలా ఆకాశం వైపు చూస్తూ ఏంటి ప్రభువా అన్నట్లుగా నేను ఏడుస్తూ ఉన్నాను. అప్పుడు దేవుడు నాతో మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, నిన్ను పరిశుద్ధపరచడానికే అని అన్నాడు. అదేంటో ఆ మాట నాలో ఓ విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చింది. సుదీర్ఘమైన సంభాషణ ఆయన నాతో ఏం చేయలేదు, గంటల తరబడి నాతో ఏం మాట్లాడలేదు. మాట్లాడిన ఒకటే ఒక లైను, నిన్ను పరిశుద్ధపరచడానికే అని అన్నాడు. ఆ మాట నిజంగా నాలో విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చింది. పశ్చాత్తాపడ్డాను, ప్రభు పాదాలు పట్టుకున్నాను, ఏడ్చాను. ఇది విప్లవాత్మకమైన మార్పు. ఈ మార్పు కలుగుతుందా నీకు దర్శనం కలిగినప్పుడు? కలిగితే ఖచ్చితంగా అది దైవ దర్శనం. నీలో ఒక మార్పు కలుగుతుందా? పాపాన్ని ఒప్పుకుంటున్నావా?
ఒప్పుకొని విడిచిపెడతానని దేవుని సన్నిధిలో ప్రమాణం చేస్తున్నావా? అయితే ఖచ్చితంగా అది దేవుని దగ్గర నుండి వచ్చిన దర్శనం. రెండవది ఏంటంటే, నాలో కలిగిన ఇంకొక మార్పు ఏంటంటే, నేను అప్పటి నుండి వాక్యం చెప్పడం ప్రారంభించాను. నాకు అసలు వాక్శక్తి లేదు. కాన్ఫరెన్స్ కాల్లో కలిసినప్పుడు నన్ను వాక్యం చెప్పమని ఒక అన్నయ్య ప్రోత్సహించాడు. యాక్చువల్గా నాకు వాక్యం చెప్పడం రాదు, అయినా నేను తడబడకుండా వాక్యం చెప్పేశాను. విన్న తర్వాత వాళ్ళు, నువ్వు ఇంతకుముందు ఎప్పుడైనా ప్రసంగం చేసావు అని అడిగారు. నేను ఎప్పుడు చేయలేదు, నేను ఫస్ట్ టైం ఈ వాక్యం చెప్తున్నాను అన్నాను. చాలా వారు ధైర్యాన్ని పొందుకున్నట్లుగా నాకు చెప్పారు. రెండవది ఏంటంటే, దేవుని దగ్గర నుండి దర్శనాలు నీకు కలిగితే ఎస్, నీకు ప్రార్థన ఆత్మ వస్తుంది, వాక్యం బాగా చెప్పగలుగుతావు, ఉపవాసం ఉండటానికి శక్తిని పొందుకుంటావు. మనలో చాలామంది మేము ఉపవాసం ఉండలేమంటుంటారు కదా, ఈ మార్పు నీలో కలుగుతుందే ఖచ్చితంగా నీకు దర్శనం దేవుడి దగ్గర నుండి వస్తే ఇలాంటి మార్పులు జరుగుతాయి. ప్రార్థనాత్మతో నింపబడతావు, వాక్శక్తి వస్తుంది, ఉపవాసం ఉండగలుగుతావు, వాక్యం వినటానికి ఎంత విన్నా కానీ వినబుద్ధి అవుతూ ఉంటుంది. అంటే కొన్ని విప్లవాత్మకమైన మార్పులు నీలో కలుగుతాయి. దేవుడిచ్చే దర్శనంలో జాగ్రత్తగా గమనిస్తే ఆయన పవిత్రతను, మహిమను, శక్తిని వెల్లడిపరుస్తాడు. దేవుడిచ్చే దర్శనంలో మూడు ఉంటాయి. ఒకటి పవిత్రతకు సంబంధించింది, రెండు ఆయన మహిమకు సంబంధించింది, మూడు ఆయన శక్తిని వెల్లడిపరుస్తాడు. ఈ మూడు విషయాలు వెల్లడిపరిస్తే ఖచ్చితంగా మీరు దేవుని దగ్గర నుండి దర్శనాన్ని పొందుకున్నారని అర్థం. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు మనం చూస్తే, రాజైన ఉజ్జియా చనిపోయిన తర్వాత ప్రవక్త అయిన యెషయా ఏం చేశాడంటే, ఆయన ఒక దర్శనాన్ని చూశాడు. ఏంటయ్యా ఆ దర్శనం అంటే, ఆ దర్శనంలో దేవుని యొక్క పరిశుద్ధతను చూస్తున్నాడు. ఇది మొట్టమొదటి పాయింట్. రెండవ ఏం చూశాడంటే ఆయన మహిమను చూశాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయము 5వ వచనం చదువుతున్నాను. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యన నివసించువాడను, అయ్యో నేను నశించి తిని, నేను కన్నులారా రాజు యెహోవాని చూచి తిని అని అతడు పశ్చాత్తాపపడ్డాడు. అంటే దర్శనంలో అతనికి కలుగుతుంది ఏంటి? పవిత్రుడైన దేవుని చూశాడు, ఆయన మహిమను చూశాడు, ఆయన శక్తి రిలీజ్ అవడం చూశాడు. అందుకే వెంటనే ఏం చేశాడు? ఇందాక నేను చెప్పినట్లుగా పశ్చాత్తాపపడ్డాడు, పాపినని గుర్తించాడు. అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అని చెప్పేసి ఇక ప్రార్థించడం ప్రారంభించాడు. అప్పుడు సెరాపులలో ఒక ఆయన వచ్చి ఒక నిప్పు కణకను తీసుకొని తన పెదవులకు తగిలించి అతన్ని ఏం చేశాడు? ఆ దోషాలన్నీ తొలగించాడు.
ఇప్పుడు దేవుడు అన్నాడు, బాబు ఎవరు వెళ్తారు? ఒక్కడ కూడా లేరే. నా జనులకు వాక్యాన్ని సువార్తను బోధించడానికి ఎవరు లేరే, నేను ఎవరిని పంపెదను అని అన్నాడు. మా నిమిత్తము ఎవడు పోవును అని దేవుడు అనుట అతని విని వెంటనే అన్నాడు, చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అని అన్నాడు. చూసారా, అతడు పాపాలు ఒప్పుకోగానే ఆ పాపాలన్నీ ఆ నిప్పు కణకతో కడిగివేసి తన నోటిని ముట్టి దేవుడు వాక్శక్తినిచ్చాడు. యెషయా గ్రంథము 1 నుండి 5 అధ్యాయాల్లో యెషయా చిన్న ప్రవక్తగానే ఉండిపోయాడు. కానీ దేవుని దర్శనం చూచిన దగ్గర నుండి యెషయాలో ఓ విప్లవాత్మకమైన మార్పులు. ఇక నుండి అతడు ఓ గొప్ప ప్రవక్తగా ప్రసిద్ధి చెందాడు. bible గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. 66 పుస్తకాలు కలిపి bible అంటున్నాము. యెషయా గ్రంథాన్ని మినీ పుస్తకం, 66 అధ్యాయాలు ఉంటాయి. యెషయా గారు ఉన్న ప్రవక్త అందరిలో పెద్ద ప్రవక్త అని పేరుగాంచడానికి కారణం, దేవుని దర్శనం చూసిన తర్వాత పశ్చాత్తాపపడ్డాడు, పాపాలు ఒప్పుకున్నాడు, ప్రార్థన చేశాడు. మూడవది, నేనున్నాను ప్రభువా, నన్ను పంపు అని అన్నాడు. ఇలాంటి స్వాభావికమైన మార్పులు నీలో కలుగుతున్నాయి అంటే ఖచ్చితంగా నువ్వు దేవుని దర్శనాన్ని చూశావు అని అర్థం. ఇలాంటివి కాకుండా లోకంలో ఉన్నాయన్నీ చూసి ఇలా తప్పిపోతే అది సాతాను దగ్గర నుండి వచ్చినవి అని అర్థం. దేవుని దగ్గర నుండి వస్తే అవి పవిత్రతకు సంబంధించినవి ఉంటాయి, దేవుని మహిమను వెల్లడి చేసే ఉంటాయి, అవి శక్తిని నింపేవి అయి ఉంటాయి. అప్పుడు మీరేం చేస్తారు? మీ సొంత బలహీనతలను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటారు, ప్రార్థన చేస్తారు. ప్రభు మీకు అప్పుడు ఆయన మహిమ వెల్లడి చేసి ఆయన మహిమతో కప్పుతాడు. మూడవది ఏంటంటే, దేవుని దగ్గర నుండి మీకు దర్శనం వస్తే ఆ దర్శనం మిమ్మల్ని ఆశ్చర్యచకితులను చేస్తుంది. కొన్నిసార్లు మీరు ఆ దర్శనాన్ని చూసిన తర్వాత మాటలుండవు, మొద్దుబారిపోతారు. నాలుగవది, ఆయన గనుక మనకు దర్శనమిస్తే మనం మర్చిపోయినా ఆయన మర్చిపోడు. ఈ దర్శనం ఏంటి, ఈ దర్శనం యొక్క భావం ఏంటి నాకు తెలియదే అని నువ్వు చాలాసార్లు ఆ దర్శనాన్ని వదిలిపెడతావు. కానీ దేవుడు ఎప్పుడు కూడా మనకిచ్చిన దర్శనాన్ని వదిలిపెట్టడు. అర్థమవుతుందా? ఒకవేళ నువ్వు మర్చిపోయి దారి తప్పినా కానీ మళ్ళీ దారిలోకి తీసుకొచ్చి నీ దర్శనాన్ని నెరవేరుస్తాడు. అబ్రహాం గారికి అనేక దర్శనాలు కలిగినాయి, కానీ చిన్న చిన్న విషయాల్లో చాలాసార్లు తప్పిపోయాడు, మీ అందరికి తెలిసిందే. అయినను మళ్ళీ దేవుడు తన దర్శనాన్ని నెరవేర్చడం కొరకు, దర్శనంలో తనకిచ్చిన వాగ్దానాలను నెరవేర్చడం కొరకు మళ్ళీ సీదా చేశాడు.
అర్థమవుతుందా? దేవుడు దర్శనాన్ని ఇస్తే మనుషుడు మర్చిపోయి వదిలిపెట్టినా దేవుడు వదిలిపెట్టడు. తన దర్శనాన్ని నెరవేర్చే వరకు నిన్ను వదిలిపెట్టడు, వెంటాడుతూనే ఉంటాడు. ఐదవది, దర్శనం మనకు అర్థం కాకపోతే, అర్థం చెప్పడానికి తన దూతను పంపుతాడు. దానియేలు గారికి ఒక దర్శనం వచ్చిన తర్వాత అతడు మాట పోయింది, ఆయనకి ఏం చేయాలో అర్థం కాల. కొన్నిసార్లు వదిలిపెట్టేశాడు. ఇది నాకు అర్థం కాలేదు ఎందుకు అనుకున్నాడు. అప్పుడు ఉలాయి నది తీరమున అతడు ఉన్నప్పుడంట చూడండి, గబ్రియేలు అని ఒక దూత వచ్చాడు. వచ్చి ఈ దర్శనము, ఈ దర్శన భావము, జరగబోయే విషయాలు, భవిష్యత్తులో జరగబోయే విషయాలని వెల్లడి చేశాడు. కొన్నిసార్లు మనం దర్శనం యొక్క అర్థం తెలియక సతమతం అవుతూ ఉంటాం. ఈ దర్శనం ఏంటి, ఎందుకు వచ్చింది, దేవుడు ఎందుకు ఇచ్చాడు, ఏంటబ్బా నాకు ఇది ఎందుకు కలిగిందని చాలాసార్లు మనం అనుకుంటా ఉంటాం కదా. అప్పుడు మనకేమీ అర్థం కాక ఉన్నప్పుడు దేవుడు తన దూతను పంపి ఆ దర్శనం యొక్క భావాన్ని మనకు తెలియజేస్తాడు. ప్రతి కళ, ప్రతి దర్శనము అది దైవిక సంబంధమై ఉంటుంది. నీ సొంత స్వప్రయోజనాల కొరకు ఇవ్వడు. చాలామంది ఇదే అపోహపడి ఇది దేవుడిచ్చిన దర్శనం కాబట్టి అని చెప్పేసి వివాహాలు చేసుకుంటారు. అవి పెటాకులు అయిపోతాయి. దేవుడు నాకు ఒక కల ఇచ్చాడు. నాకెప్పుడు అలాంటి కలలు రాలేదు. ఒకరోజు దేవుడు కలలో నాతో మాట్లాడాడు. ఏమన్నాడంటే, నువ్వు నమ్మకమైన సేవ చేయాలి అని చెప్పాడు. నేను అనుకున్నా, నా కుటుంబంలో ఎవరు పెద్ద సేవకులు కూడా ఎవరు లేరు కదా. మా అమ్మగారు మంచి ప్రార్థనా పరురాలు, చాలా ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తారు. అంతవరకు తెలుసు. నా కుటుంబంలో పెద్ద సేవకులు కూడా ఎవరు లేరు కదా అని అనుకున్నాను నేను. ఒక చర్చిలో అందరికీ అభిషేకం జరుగుతూ ఉంది. పాస్టర్ గారు అభిషేకం చేస్తూ ఉన్నాడు ప్రతి వ్యక్తి మీద నిలబడి. అందరు కూడా ఆయన అభిషేకం కొరకు క్యూ కట్టారు. ఎప్పుడైతే నేను మందిరంలోకి గడప దాటి ప్రవేశించానో అప్పుడు ఆ సేవకుడు, డయాస్ మీద ఉన్న సేవకుడు, అది కూడా ఎత్తైన పర్వతం లాగుంది, దాని మీద నిలబడిన ఆయన నన్ను పిలిచి, నా పేరు పెట్టి పిలిచి ఇట్రా అని అన్నాడు. యాక్చువల్గా నా పేరు పెట్టి స్పష్టంగా పలికాడు. నన్ను పిలిచి ముందుకు రా అని అన్నాడు. నేను ముందుకు వస్తున్నప్పుడు కరెక్ట్గా ఆ లైన్లో ఉన్న వాళ్ళందరూ పక్కెళ్ళిపోయారు. నేను ఆయన దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆయన అన్నాడు, ఇదిగో ఈ డయాస్ ఎక్కిరా అన్నాడు. ఆ డయాస్ కూడా ఒక కొండలాగుంది, పర్వతం లాగుంది. నేను డయాసు ఎంతో భక్తిభావంతో డయాస్ ఎక్కాను. ఆయన దగ్గరకు వెళుతుండగానే ఆ కలలోనే ఆత్మవశుడనై నేను మోకాళ్ళు వేసేసాను. వెళ్ళిపోయి ఆయన ఎదురుకెళ్ళి, ఆయన నా ఎదురుగా వచ్చి అభిషేకం తీసుకొని నా తల మీద పోసి నమ్మకమైన సేవ చేయి అని అన్నాడు.
వెంటనే నేను నిలబడినప్పుడు ఆ ఆత్మవశంలో ఉన్న నేను నిలబడలేకపోయాను, తడబడిపోతా ఉన్నాను. అప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చి పడిపోతున్న నన్ను లేపి అలా సపోర్టుకు నిలబెట్టి, నిలబెట్టినప్పుడు ఆయన వచ్చాడు. ఆ సేవకుడు వచ్చి అన్నాడు, ఇలా నా తల మీద చేయి పెట్టి నమ్మకమైన సేవ చేయి అని అన్నాడు. ఆ రోజు నుండి మరింత విప్లవాత్మకమైన మార్పులు, నాకు కూడా తెలియని మార్పులు, అసలు నాకు తెలియకుండానే ఇన్ని మార్పులు తెలియదు. గమనించారా? అంటే మన స్వభావం మారుతుంది, మన స్థితి మారుతుంది, మన మాట మారుతుంది, మన తలంపులు మారుతున్నాయి. అసలు భౌతికంగా ఒకప్పుడు మనం ఉన్న స్థితి ఇప్పుడు ఉండదు. ప్రాచీన స్వభావం ఉండలేదు, నవీన స్వభావంలోకి ప్రవేశించాము. ఈ మార్పులన్నీ నేను గమనించాను. దేవుడి దగ్గర నుంచి మీకు దర్శనాలు వస్తే అవి ఎలా ఉంటాయంటే, అవి పవిత్రతను, మహిమను, శక్తిని వెల్లడిపరుస్తాయి. రెండవది, మీరు మీ స్వంత బలహీనతలు తెలుసుకొని పశ్చాత్తాపడతారు, ప్రభుకి సమర్పించుకుంటారు. మూడవది, ఆ దర్శనం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. కొన్ని రోజులు మీరు ఒకవేళ మొద్దుబారిపోతారు. నాలుగవది, ఆయన దర్శనమిస్తే మనం మర్చిపోయినా ఆయన మనకు గుర్తు చేసి ఆ దర్శనాన్ని నెరవేరుస్తాడు. ఐదవది, మనకు అర్థం కాకపోతే అర్థం చెప్పడానికి తన దూతలను పంపుతాడు. బహుశా దూతలంటే దేవదూతలు కావచ్చు, సేవకులు కావచ్చు. దయచేసి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ 5 పాయింట్లు పట్టుకొని దేవుని దగ్గర నుండి వచ్చినా లేవా మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. దేవుని దగ్గర నుండి వచ్చే ప్రతి దర్శనం కూడా ఆత్మ సంబంధమైనది, ఆయన సేవకై ఉంటుంది. నెక్స్ట్ వీక్ మనం ఏం నేర్చుకోబోతున్నాం? నెక్స్ట్ వీక్ మనం దేవుని యొద్ద నుండి దర్శనాలు కానీ కలలు కానీ వచ్చినప్పుడు ఎలా ప్రార్థన చేయాలో నేర్చుకుందాం. మెట్టుకి నాకు కూడా దేవుని దగ్గర నుండి వచ్చే దర్శనాలు కావాలి, ఆ దర్శనాలు భావాలు వాటి యొక్క అర్థాలు తెలుసుకునే గ్రహింపు కావాలి అన్నవారందరూ కూడా మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభా. ఇప్పటి వరకు కలలు, దర్శనాలు, వాటి యొక్క అర్థాలు, భావాలు ఎలా ఉంటాయో మాకు తెలియజేసావయ్యా. వీటి యొక్క భావాలు, అర్థాలు మాలో చాలామందికి తెలియక వారి భవిష్యత్తుని, వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. చాలామంది వీటిని అడ్డం పెట్టుకొని ప్రజలను మోసం చేస్తూ, అయా ధనాపేక్ష గలవారై ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. పరిశుద్ధుడా, మా బిడ్డలు అటువంటి ప్రలోభాలకు లొంగిపోకుండా దర్శనం రాని, కలలు రాని నీ సన్నిధిలో కనిపెట్టుకోవాలి. ఈ 5 పాయింట్లు ఏవైతే ఉన్నాయో ప్రభా, వీటిని పరిశీలన చేసుకొని ఇంకా నీవిచ్చిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ నాయన నాలెడ్జ్ని పెంచుకునే కృపను దయచేయమని వేడుకుంటున్నాం. మీరే ఈరోజు నాతో మాతో మాట్లాడారు. ఎవరెవరైతే దర్శనాలు, కలలు నాయన వీటిని కంటూ ఉన్నారో అవి దైవికమైనవైతే యేసు నామాను వారి జీవితాల్లో ఈ దర్శనాలు, కలలు నెరవేర్చండి. ఒకవేళ సాతాను దగ్గర నుండి వచ్చినా, వీరికి యొక్క ఊహలను బట్టి వచ్చిన యేసు నామమున నిర్వీర్యం చేయమని, మా బిడ్డల భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మార్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.